Hi hello friends, welcome back our YouTube channel. నేను ఇంతకుముందు మన యూట్యూబ్ ఛానల్లోనైతే ఒక బ్లాక్ కలర్ నెట్ ఫ్యాబ్రిక్ తీసుకొని దాంతో నేనైతే డిజైనర్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేయడం జరిగింది. సో అదేవిధంగా ఇంకొకటి లావెండర్ కలర్లో క్లాత్ తీసుకొని అయితే నేను మరో షూట్ డ్రెస్ అయితే స్టిచ్ చేశాను. సో గైస్, ఇప్పుడు అది ఎలా ఉందో చూద్దామండి. సో నాకు ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి 185 రూపీస్ పడింది. దీంట్లో 10 మీటర్స్ నెట్ క్లాత్ వచ్చింది అండ్ 3 మీటర్స్ సాటిన్ క్లాత్ వచ్చిందండి. సో దాన్నైతే నేను ఈ విధంగా డిజైన్ చేశాను. సో చూడండి ఒకసారి, నెక్ అనేది డబ్బా ఇచ్చాను అండ్ దీనికైతే చిన్న ఫ్లవర్ అనేది ఇచ్చాను నెక్ దగ్గర. అండ్ ఇలా కుచ్చులు పెట్టి అయితే స్టిచ్చింగ్ చేశాను. సో లోపల అయితే సాటిన్ యూజ్ చేశాను అండ్ మళ్ళీ లోపల ఇంకా కాటన్ కూడా యూజ్ చేశాను. అండ్ హ్యాండ్స్ అనేది ఈ విధంగా ఇచ్చానండి. ఈ డ్రెస్ యొక్క స్టిచ్చింగ్ వీడియో మీకు కావాలంటే కామెంట్లో చెప్పండి. సో నేను దాని తర్వాత అప్లోడ్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, జస్ట్ 185 రూపీస్లోనే నేను ఈ ఫ్యాబ్రిక్తో ఇంత మంచి డిజైనర్ ఫ్రాక్ని అయితే స్టిచ్ చేశాను. సో బయట తీసుకుంటే మనం జస్ట్ 1 మీటర్కి 150 అలా పే చేయాల్సి ఉంటుంది. దీంట్లో మొత్తం 180కే 10 మీటర్స్ నెట్ క్లాత్ వస్తుంది అండ్ 3 మీటర్స్ సాటిన్ క్లాత్ వస్తుంది. ముందైతే ఇలా డిజైన్ లాగా స్టిచ్ చేశాను అండ్ నెక్ అనేది ఈ విధంగా ఇచ్చాను అండ్ ఫ్లవర్ ఇచ్చానండి. సో హ్యాండ్స్కి చిన్న ఇలా పట్టి ఇచ్చాను. సో బ్యాక్ సైడ్ కూడా ఇలా డబ్బా ఇచ్చానండి. నేను ఈ డ్రెస్ అయితే షూట్ పర్పస్ స్టిచ్ చేశానండి. సో అందుకే చాలా లూజ్ అనేసి స్టిచ్ చేశాను. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా ఉంది. సో గైస్, మీరు ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్లో తక్కువ బడ్జెట్లో Meesho నుంచి తెప్పించిన నెట్ ఫ్యాబ్రిక్స్ అండ్ ఫ్యాబ్రిక్స్తో మంచి మంచి అవుట్ఫిట్స్ అయితే నేను ప్లాన్ చేశాను. ఒకసారి మీరు చూడకపోతే వెళ్ళి చూడండి. అండ్ ఇలాంటి డిజైనర్ ఫ్రాక్స్, ఫోటోషూట్ ఫ్రాక్స్ అయితే మనం బయట స్టిచ్ చేసుకుంటే మాత్రం 3000 4000 ఈజీగా పే చేయాల్సి ఉంటుందండి. సో ఇది మనం Meesho నుంచి తెప్పించుకున్న ఫ్యాబ్రిక్తో ఇలా ఈజీగా మనం స్టిచ్ చేసుకోవచ్చు. సో సాటిన్ క్లాత్ కూడా క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. నెట్ అండ్ సాటిన్ కూడా బయట వచ్చేసి 60-70 అలా ఉంది మీటర్ వచ్చేసి. దీంట్లో 3 మీటర్స్ ఇచ్చారు అండ్ 10 మీటర్స్తో మంచిగా ఇంకా నా క్లాత్ కూడా ఇది స్టిచ్ ఇంకా క్లాత్ కూడా చాలా మిగిలింది. సో గైస్, నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.